మార్కండేయ జై పద్మశాలి, జై పద్మశాలి, పద్మశాలి ఐక్యత. మరి పదహారవ తారీఖు పదకొండు నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఆదివారం రోజున ఖిలా వరంగల్ వాకింగ్ గ్రౌండ్లో పద్మశాలి కార్తీక మాస వనమహోత్సవ కార్యక్రమం గత ఆరు సంవత్సరాలుగా ఘనంగా నిర్వహిస్తున్నాం. అదే తరహాలో ఏడవ సంవత్సరం కూడా పెద్ద ఎత్తున నిర్వహించడానికి జిల్లా పద్మశాలి సంఘం, పట్టణ పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో కార్యక్రమం చేపట్టినాం. దానికి అనుగుణంగా పద్మశాలి జిల్లా పట్టణ పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో మన యొక్క పరపతి సంఘాల ప్రతినిధులు, చేనేత సొసైటీ సభ్యులు, చేనేత కార్మికులు కుటుంబ సమేతంగా ఆ యొక్క కార్యక్రమానికి విచ్చేసి ఆ యొక్క మార్కండేయ శివుని పూజలో అభిషేక కార్యక్రమంలో పాల్గొని, అన్న ప్రసాద వితరణ కార్యక్రమంలో పాల్గొని ఆ యొక్క శివుని కృపకు పాత్ర కావాల్సిందిగా మా యొక్క ఇరవై ఒకటి డివిజన్ పద్మశాలి సేవా సంఘం ట్రస్టు అధ్యక్షులైనటువంటి సుంకల్పేట శ్రీనివాస్ గారు, మరి ఏ యొక్క సహకార వ్యవస్థాపక ట్రస్ట్ పాలక వర్గం అందరూ కూడా తెలియజేసుకుంటున్నాము. అందరికీ ధన్యవాదాలు.